ఏట్రా ఏటి నువ్వు నా కొడుకువా? గోదావరి పది మందిలో నన్ను నిలబెట్టి బొత్తు చేపకు పొలుసు తీసినట్టుగా నా పరువు తీసేస్తావురా? నన్ను మతిమరిపోడు అంటావా? అన్న చెల్లెలు ఇద్దరు ఏకమై నన్ను పరాయవర్గం జమకెడతారా? దింపుతాను రా, దింపుతాను.
ఆహా సేటి, పీసు కారిపోగలదు.
ప్యాసింజర్లు ఆ ఒడ్డును దింపుతాను, ఈ ఒడ్డును దింపుతాను, ఏ ఒడ్డైనా దింపుతాను. మనసు ఉల్లాసంగా ఉంటే గోదావరి మధ్యలో దింపుతాను. గోదావరి తవ్వించింది నేను రా. పడిపోయాడు రా, పడిపోయాడు, పడిపోతాడు రా. ఆయన బయటికి తీసింది మీ బాబేట్రా, నా కొడుకు.
మళ్ళీ పట్నం అమ్మాయి గారికి పల్లెటూలో నిద్ర వస్తుందంటావా?
ఏటి
దోమలు పీకేస్తాయేమోనే.
నేను ఏటి అడుగుతున్నాను, నువ్వు ఏడు చెప్తున్నావు? రే, నీ మూతి మీద మీసాలు వచ్చినప్పుడు అనుకున్నాను రా, నా మీసాలు అటు లాగేస్తావని.
మళ్ళీ పట్నం అమ్మాయి గారికి సరేస్తుందేమోనే, మన కంబలు ఇచ్చేసిరా.
ఏటి మన కంబళీలో ఉన్న వాళ్ళు కప్పుకుంటారేటి? పెద్ద పెద్ద దుప్పట్లే తెచ్చుకొని ఉంటారు.
లేడీ ప్యాసింజర్లు వేసేవా? అందుకే అలా రొయ్య కోళ్ళ ఎగిరెగిరి పడిపోతున్నావు. ఇంకా లాభం లేదు. అంబడిపూడి అప్పన్నగాడు ఆరు పడవల కట్నం పడవలాడి కూతుర్ని ఇస్తానన్నాడు. లగ్గం పెట్టేస్తాను, చేసేసుకో.
మళ్ళీ అమ్మాయి గారు నా పేరు అడిగారు కదా,
నా పేరు కూడా చెప్పానుగా.
సిగ్గేసిందే.
ఆ సిగ్గట్టకి వెలిగిపోతుంది. రా వన్న పెడతాను.
చేసుకోండి చేసుకోండి. నేను గాడిదలు అరుతుంటాను, మీ పనులు మీరు చేసుకోండి. మీ పనులు మీరు చేసుకుంటే నా పనులు నేను చేసుకుంటాను. <laughs> బొంత తల్లి సిత్తరంగి నా సిత్తరంగి పెత్త పరిగెల సిత్తరంగి సిత్తరంగి నా సిత్తరంగి పెత్త పరిగెల సిత్తరంగి సిత్తరంగి నా సిత్తరంగి పెత్త పరిగెల సిత్తరంగి సిత్తరంగి నా సిత్తరంగి సిత్తరంగి.
భుజం మీద చెయ్యొత్తావేంటి? పులుసులో చెయ్యట్టు.
ఎంత జుర్రు తాగినా ఇంకా తాగాలనిపిస్తుంది నీ పులుసు. ఎక్కడి నుంచేవు అంట?
ఇది మా వంశ పారంపర్యం ఇది మరిది. ఈ పులుసు ఎలా చెయ్యాలో మా మా అమ్మ మా అమ్మకు చెప్పింది, మా అమ్మ నాకు చెవిలో చెప్పింది. ఈ చెయ్యి పడితే ఎంత పెద్ద చేపైనా గిలగిలగిలగిలగిల ఆడిపోద్ది. నాకు పులుసు చేయడం నేర్పించమంటే నేర్పించవేమి? నాకు చెవిలో చెప్పవేలప్ప. నువ్వు నోరు మీవే, తెరదించు. దించమంటుంటే ఎప్పుడు ఈవిడే కాయాలి కావాలి పులుసు.
అది నోరు మూసే రోజులు పోయాయే. దాని చేత కూడా పొయ్యి ఎట్టించేయి.
దానికేం కర్మ, దాన్ని పట్నం కావందుల పవిత్ర పాదాలకే వంకటం చేస్తాను. అందుకే దాన్ని తెరసాటు నుంచాను. అలాగే ఉండు. ఆ అవును గాని మరిది, అమెరికా ఊరు ఇక్కడికి ఎంత దూరం?
అమెరికా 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 అదే పడదూరమే. ఆ మేరకు దాడితే అదే అమెరికా. ఇప్పుడు లంకలు కూడా గట్టెక్కి గట్టిగా అరిస్తే అమెరికా మున్సబు రేగన పలుకుతాడు.
ఓ సింతేనా? అమెరికా మున్సీబు నీకు తెలిసేటి?
తెలియడమేంటి, అమెరికా మున్సబు నేను ఒకే పడవ తెడ్డేసేవాళ్ళం.
అమెరికా మున్సీబు కూడా తెడ్డేస్తాడా?
ఆడు తెడ్డేడు నువ్వు చూడలేదు కానీ చూస్తే అదిరిపోయేదానివి.
ఊరుకో మరిది, ఏంటా మాటలు? నువ్వు అన్నం తిను, నేను వెళ్ళి చూసొస్తాను. పోరది.
రంగి చిత్తరంగి నా రంగి చిత్తరంగి.
ఏంటి పోలిపిల్లి, ఏంటి ఇలా వచ్చేసావు?
ఏటేటి ఏ రోజుకు ఆ రోజు దాటిపోతున్నావు? ఈ రోజు నేను ఇంకా కదిలేదు లేదు.
ఊరుకో, మరీ బరిదెగించేకు, లోపల పెద్దన్నాడు. ఆ నన్ను ఉంచుకున్న సంగతి తెలదేటి?
ఆడేటి నేను ఉంచుకోగలను.
నిన్ను ఉంచుకుంటే నాకే దొరుకుద్ది, పెద్ద ఉంచుకుంటే గౌరవన్నా దక్కుద్ది.
మరి నా సంగతి ఏంటి? మరి నా మోక్షం ఎప్పుడు?
ఊరికి ఏటా తొందరపాటు? ఊళ్ళో వాళ్ళతోటి ఎగలేక సత్తుంటే ఈ మధ్య పట్నం కుర్రలు కూడా ఎగబడిపోతున్నారు. అందుకే నేను చేసే పులుసుతోటి ఓ పద్ధతి పెట్టుకున్నాను.
పద్ధతి పెట్టుకున్నావా? ఏంటది?
పులుసులో ముక్క లేకుండా ఉత్తు పులుసు చంపితే, అంటే ఖాళీ పులుసు చంపితే ఇల్లు ఖాళీగా ఉంది రమ్మనమని, ముక్కే చంపితే హౌస్ పుల్లు రావద్దని. అర్థమైందా? గుర్తుంచుకో.
గుర్తుంచుకుంటా గాని మరి ముక్క లేకుండా ఉత్తి పులుసు నాకు ఎప్పుడు అమ్ముతావు?
ఎక్కడ మిగులుద్ది? ఉన్న పులుసు ఆడికే సాటం లేదు.
కొంచెం మిగల్చరా?
ఆ ఎంగిలి పులుసు నీకెందుకు? ఏడేడు పులుసు చంపుతాగా, నువ్వెళ్ళు.
అయ్యో, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు.
నిన్నెళ్ళమంటుంటే ఎళ్ళు.
ఎవడాడు?
ఆ ఎవడో ముట్టోడు. ఆ సరే గాని మరిది, టేకుతో చేసింది ఏనుగంత పందిరి పట్టి మంచం ఉండగా, బూరుగు దూది పరుపుండగా ఈ బొంత పరుస్తావేటి?
ఇది మామూలు బొంత ఏంటే, నీ కుల పులుసులాగే కుల బొంత. దీన్ని మా తాత మా అయ్యకి ఇచ్చాడు, మా అయ్య నాకు ఇచ్చాడు. మా తాత ఇచ్చాడు మా మామకి తెలీదు, మా అయ్య ఇచ్చాడు మా అమ్మకి తెలీదు. అంత చరిత్ర ఉంది మరి. దా
ఎంత కులబొంత అయితే మాత్రం వాసనేస్తుంది, కాస్త ఉతికించకూడదు.
వాసనలోనే ఉందే రుచి.
ఉండు, జాగ్రత్త పండి. ఏమే పడుకున్నావా? ఏమి చూడకో, ఏమి వినకో, పడుకో.
అయ్యో బాబు, ఇదేంటండి అందరూ బేదీసి కూకున్నారటే? ఎవరన్నా పోయారా? ఓయ్ బాబు, ఓయ్ బాబు, ఓయ్ బాబు, ఇదేంటండి జపం చేస్తుందటే?
ఏ గోపన్న, ఇలా ఇక్కడ టాయిలెట్లు లేవు, ఎక్కడుంటాయి టాయిలెట్స్?
టాయిలెట్లా? అయ్యేవట్లండి, పుల్లట్లు మినపట్లు పెసరట్లు కలిపట్లు ఉంటాయి కానండి, టాయిలెట్లు ఉండవండి. అయితే ఉండండి, ఆ పిచ్చమ్మని అడిగొస్తాను.
అయ్యో అది కాదు.
అమ్మని అజా, భూమికి దెబ్బ తగిలితాను. చూడండి, మీరే కంగారు పడకండి, నేనున్నాను. కా తోపికి చేసుకు రావాలంటే లేకండి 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 లేగాలి. రండి రండి రండి. ఈ పర్రంతా మందే, మీ ఇష్టం, ఏలుకోండి. అంతా అటైతే నువ్వు ఇటటే ఎలా? ఓయ్ త్వరగా రండి, పడవతో సిద్ధంగా ఉంటాను.
చూడవే, గోపన్న పడవ నడిపేవాడైనా బాగుంటాడే. అలాగదే, బాలకృష్ణలో డిస్కో డ్రెస్ వేస్తే మరీ బాగుంటాడు. అమితాబ్ బచ్చన్ డ్రెస్ వేస్తే ఇంకా బాగుంటాడే. ఏ కమల్ హాసన్ డ్రెస్ వేస్తే అబ్బా అదిరిపోద్ది. ఏమి అసలు భద్ర లేకుంటే మరీ బాగుంటలే.
భలేవారండి మీరు.
గోపన్న స్టడీ స్టడీ గోపన్న. జో కదలకు.
తీయండి.
అరే కదలకు,
త్వరగా తీయండి.
అరే ఉండవే నేను చెప్తాను. ఇదిగో కదలకుండా అక్కడే చూడాలి. ఇదిగో మా ఇద్దరిని తీవే. అబ్బా సరిగ్గా నిలబడు. Steady please, ready, okay. అమ్మయ్యా.
ఏటండి గంట తీస్తారు ఫోటో? నేను నాగేశ్వరరావుతో ఫోటో దిగానండి.
ఏ నాగేశ్వరరావు?
వక్కినే నాగేశ్వరరావు అండి. మూగబట్టలు చూశారండి, అక్కడే తీశారండి. నాగేశ్వరరావు అండి పువ్వు కోసం అగ్గగ్గగ్గ అక్కడే ఇదేనండి. జములు లేదండి. నేను చెప్పాను డొంకలోకి వెళ్ళొద్దని, వెళ్ళిందండి, ముళ్ళు గుచ్చుకుందండి. ఆవిడ ఎప్పుడు అంతేనండి. సావిత్రి గారు లేరండి, ఇక్కడ ఊకున్నారండి. నేను వచ్చానండి, ఓ పదం దెబ్బేశానండి, అదిరిపోయిందండి. మద్రాసు రారా సినిమాలో చేర్పిస్తానని చెప్పిందండి. నేను రానని చెప్పేశానండి.
కొయ్యి కొయ్యి కోతలు కొయ్యి.
కూడా మరి చిట్టం గారు ఓనమనండి, దెబ్బేస్తారు.
నే రెండు సార్లు అంటాను. డెబ్బై.
మీరు వంద సార్లు ఓనయ్యను, చిట్టమ్మ గారు ఊ అంటేనే వేస్తా.
ప్లీజ్.